హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ అవు ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి. చూపిస్తాను మీకు, ఓకేనా? అదిగో చూసిరు కదా, టైము ఫైవ్ థర్టీ అవుతుంది. ఇప్పటికి నా వర్క్ అంతా అయిపోయింది. ఇదిగో బయట కడగడం, చీకటిగా ఉంది అంతా, చూసిరు కదా. అక్కడ గేట్ వరకు కూడా కడగడం అయిపోయింది, ఊడ్చా. నెక్స్ట్ ఒకటి ఇల్లు అయితే కడగాలి. ఇల్లు కడిగి ఇంకా స్నానం చేసి దీపం పెట్టేసుకొని అక్కడికైతే వెళ్ళాలి. ఈ వ్లాగ్ వచ్చేసి దీపావళి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇదిగో ముగ్గు అయితే వేయడానికి వెళ్తున్నాను గేట్ కాడికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు దీపావళి నెక్స్ట్ డే, దేవుణ్ణి ఎత్తుకోవాలన్నమాట. ఎయిట్ తర్వాత ఎత్తుకోమని చెప్పారు. అందుకోసం అయితే ఎర్లీ మార్నింగ్ లేచి పనులన్నీ చేసేసుకుంటాను. ఇగో అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే ఇదంతా కడగాలన్నమాట. చాలా పని అయితే ఉంటుంది. ఇప్పుడు టైం ఫైవ్ ట్వంటీ అవుతుంది, ఫైవ్ థర్టీ అవుతుంది. ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తే అక్కడ నుంచి అదంతా కడగడం అయితే అయిపోయింది. ఇదిగో గేట్ దగ్గర అయితే ముగ్గు అయితే వేయాలన్నమాట. అంత చీకటిగా ఉంది కదా, మంచిగా అనిపిస్తుంది అండి పల్లెటూరులో ఇట్లా మార్నింగ్ మార్నింగ్ లేచి పనులన్నీ చేసేసుకోవడం. అయినా నాకు అలవాటే మార్నింగ్ లేవడం. చీకటి చీకటిగా ఉంది. మా వారు లేచిండు, అక్కడ బయట నిలబడ్డాడు, బ్రష్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. మార్నింగ్ లేచిండు మా వారు కూడా.
ఎందుకంటే దీపావళి నెక్స్ట్ డే కదా, ఈరోజు కూడా అన్ని పనులు చేసుకోవడమే, ఇంకా పూజ కూడా చేసుకోవడమే. ఈరోజు కూడా స్పెషల్ డే లాగానే అనిపిస్తుంది నాకు ఇల్లు కలగా పెట్టుకోవడం విషయంలో. అందరూ నిద్ర అయితే లేచిర్రు, ఇంకా దేవుణ్ణి ఎత్తుకోవాలని చెప్పేసి. మా వారేమో వేప పుల్ల వేసుకొని అట్లా బయటకు వెళ్ళిండు అనమాట. తను మీకు చాలాసార్లు చెప్పిన ఫోర్ నుంచి ఫైవ్ లోపు నిద్ర లేచేస్తాడు, అందుకోసం నాకు అట్లా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా తను లేచిందంటే బయటనే తిరుగుతూ బ్రష్ చేసుకుంటూ ఉంటాడనమాట. నాకు బయట పనులు చేసుకోవడానికి భయం అనిపించదు. జమ్మికుంటలో కూడా అంతే అనమాట. తను నేను నిద్ర లేచిందంటే నాకంటే హాఫ్ అన్ అవర్ ముందే తను లేచేస్తాడనమాట. అందుకోసం నేను ధైర్యంగా పనులైతే చేసుకోగలుగుతా. అలవాటు కూడా నాకు అట్లనే అయిపోయింది. ఇంకా ఎప్పుడో ఒకసారి మిస్టేక్లో మనం లేట్గా లేవడం అయితే అది కామను, ప్రతిరోజు లేస్తానని కూడా చెప్పను అదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మంచిగా రంగులు వేసుకుందామని చెప్పేసి ఇలా రెడ్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో అలా సింపుల్గా వేసేసుకున్నానండి. నా ముగ్గు ఈరోజు ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సంక్రాంతి పండగలాగా రంగులు నింపిర్రు ఏందక్క అని మీకు డౌట్ రావచ్చు. నాకు ఇట్లా ఇష్టం అండి. నేను ఇట్లా కలర్స్ అయితే స్టాక్ తెచ్చి పెట్టేసుకుంటా. ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఒక నాలుగైదు కలర్స్ అయితే తెప్పించుకుంటే ఇట్లా స్పెషల్ డేస్లో ఏదైనా పండుగలు వచ్చినప్పుడు అట్లా నిండుగా వేసుకుంటా. అక్కడ ఇంటి దగ్గర కూడా ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి కలర్స్ చాలా రోజుల వరకు మనకు వస్తాయి అన్నమాట. ఇంకా పసుపు కుంకుమ అంత వేయలేం కదండి, కాలు కింద తొక్కుతూ ఉంటాం కదా, అందుకని చెప్పి నేను ఎక్కువ కలర్సే వాడతా. ఓన్లీ శుక్రవారం రోజైతే ఇలానే నిండుగా వేసుకుంటా, కలర్స్ అయినా వేసుకుంటా, మామూలు వంకల ముగ్గులు కూడా వేస్తా, చుక్కల ముగ్గులు. అందులో మధ్యలో కొంచెం పసుపు వేసి అందులో మధ్యలో బొట్టు పెడతా. ఎందుకంటే మనము భూదేవిని కూడా మనము పూజించినట్టు లెక్క అనమాట. అది మేము ఆ పసుపు కుంకుమ వేసిన దానిపైన కాలు పెట్టి అడుగులు వేయమండి, ఎందుకంటే సైడ్ నుంచి నడుస్తూ వెళ్తాము. ఇది నాకు సెంటిమెంట్ అన్నమాట. కొందరు మొత్తమే వేయద్దు వాకిట్లో పసుపు కుంకుమ అంటారు. నాకు చిన్నగా వేసుకోవడం అయితే ఇష్టం ముగ్గు మధ్యలో. ఇంకా మిగతా ప్లేస్లోనైతే ఇలా కలర్స్ అయితే నింపుకుంటా. అదన్నమాట నా ముగ్గు స్టోరీ. ఇంకా ఇక్కడ వచ్చేసి లోపలికి వచ్చి ఇలా ఇల్లంతా ఊడ్చుకొచ్చిన ఆ తర్వాత తుడుచుకొస్తూ ఉన్నానన్నమాట. ఇంకా టీ కోసం వెయిటింగ్ అనమాట మా వాళ్ళు అయితే, అందుకని టీ పెడదామని చెప్పేసి లోపలికైతే వచ్చిన. పాలైతే ఈవినింగ్ పాలు తీసుకుంటున్నామండి, బర్రె పాలే. ఇక్కడ వేరే వాళ్ళు తీసుకొస్తారు మాకు. హాఫ్ లీటర్ తీసుకుంటూ ఉన్నానన్నమాట. అవి టీకి సరిపోవట్లేదు, ఇంకా ప్యాకెట్లు తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది ఎవరైనా మధ్యలో వచ్చినప్పుడు టీ పెట్టడానికి. ఇంకా మా కోసం అయితే సరిపోతాయి అదన్నమాట. ఇంకా నైటే ఒక హాఫ్ లీటర్ అయితే తెప్పించి పెట్టేసుకున్నా. మార్నింగ్ తొందరగా వెళ్తారనమాట మా వారు పొలం మార్నింగ్ మా వారు ఎటు వెళ్ళినా కూడా, ఇంట్లో ఎవరైనా సరే బయటికి ఎవరైనా వెళ్ళినప్పుడు పరిగడుపున వెళ్ళొద్దంటారు, టీ అయినా కాఫీ అయినా తాగి వెళ్ళాలంటారు.
మార్నింగ్
టీ పెట్టడం అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా నేను కూడా బ్రష్ చేసుకున్నానండి. నేను కూడా టీ తాగుదాము, ఈ మధ్యన టీ బాగా అలవాటు అయిపోయింది, మానేయాలనుకుంటున్నా. మీతో కూడా రెండు మూడు సార్లు చెప్పినా కూడా అయినా కూడా మరవడానికి అస్సలు నాతోటి అయితలేదండి. బాగా అలవాటు పడ్డా, ఇంకా స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకోవాలి ఈ మధ్యలో అదన్నమాట. ఇంకా ఇక్కడైతే టీ పెట్టేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేస్తాను, నేను కూడా టీ తాగుతా.
ఇలా వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కోసం ఇలా పూలైతే కోసుకొని వచ్చిన. సింపుల్గా పూజ అయితే చేసుకున్నా. తొందర తొందరగా టైం అవుతుంది, ఎయిట్ ఓ క్లాక్ వరకే దేవుణ్ణి ఎత్తుకోవాలని చెప్పారు కదా, అందుకోసం అయితే తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా దేవుణ్ణి ఎత్తుకోవాలని అయితే వెళ్తూ ఉన్నాను అనమాట.
డోర్ పెడతావారా చిన్నోడా? డోర్ పెట్టరా. దా, ఇద్దరం కలిసి పోదాం దా. బొట్టు పెట్టుకున్నావా నువ్వు? దా దా తొందరరా. డాడీ ఏడున్నాడు రా? అంటే పని తీరద్దారా, పూజ కదా, మళ్ళీ ఇంట్లో పూజ చేసుకోవద్దా?
దేవుణ్ణి ఎత్తుకోవడం కూడా అయిపోయిందండి. ఇంకా బెల్లన్నం వండి మళ్ళీ మారు నైవేద్యం పెడతాం కదండి, అదైతే ప్రసాదంగా తీసుకొని ఇలా నోముదారం అయితే అందరం కలిసి కట్టుకుంటాము. ఈ రోజు కట్టిన నోముదారం చేతికి మళ్ళీ వన్ ఇయర్ వరకు ఉంటుందండి. మా ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా ఉంటుందన్నమాట. పాత దారం తీసి ఏదైనా చెట్టుకు కడతామన్నమాట, తొక్కులలో వేయకుండా. ఇలా దారం కట్టుకున్నదంటే ఇంకా దీపావళి పండుగ కంప్లీట్ అయిపోయినట్టే. ఇక ఇంట్లోకి అయితే వచ్చేసిన అనమాట. వంట చేయాలి కదా అని రైస్ కడుగుతూ ఉన్నాను. ఇలా దారం చూపిస్తున్నాను మీకు. మనము ఇంట్లో అన్ని పనులు చేస్తాం కదండి. మనము గిన్నెలు తోమేటప్పుడు కానీ, ఇలా రైస్ కడిగేటప్పుడు కానీ, ఏదైనా బట్టలు పిండినప్పుడు కానీ ఆ దారం తడుస్తూ ఉంటుంది కదా, ఎంత కొత్తగా కనిపించదు కదా అని మీకు మళ్ళీ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎంత కలగా ఉంది ఆ దారం అయితే, నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఈరోజు లంచ్లోకి కర్రీ అయితే బీరకాయలు అయితే తీసుకొచ్చిండు. బీరకాయ కర్రీ చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదండి, డైరెక్ట్గా లంచ్ చేసేస్తాము టెన్ లెవెన్ కల్లా అట్లా. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ ప్రిపేర్ చేయలేదన్నమాట నేను. ఇంకా పనుల్లో హడావిడిలో ఇడ్లీ కానీ దోశ కానీ చేయడానికి వీలు కాదనమాట ఇలా పండుగ పనులు ఉన్నప్పుడు. అందుకని నైట్ వరకు కూడా అవే పనులు ఉండేది. ఇంకా నిద్ర కూడా సరిగ్గా ఉండదు కదా, ఇంకా క్లీనింగ్ వర్క్స్ అన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా డైరెక్ట్ రైసే పెట్టేస్తూ ఉన్నాను. బీరకాయలు కూడా కట్ చేసి కారపొడి వేసి వండుతానండి. పాపకి కారపొడితోటి వేసి బీరకాయ కర్రీ చేస్తే చాలా ఇష్టం అనమాట. పచ్చిమిర్చి వేస్తే అసలు తినదు. అలా కర్రీ అయితే చేసిన. అందరం కలిసి లంచ్ అయితే చేసేసినాం. ఇంకా అక్కడి వరకే నేను వీడియో షూట్ చేసిన. మళ్ళీ ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు నేను అలా ఇల్లంతా ఊడ్చుకొచ్చి బయట కూడా అంతా ఊడ్చి మెయిన్ గడప అయితే కడిగిన. అలా సంధ్య ముగ్గు అయితే వేస్తానండి నేను.
సాయంత్రం పూట ఇలా పెద్ద పండుగలు వచ్చినప్పుడు గడపల పైన ఉగాదికి, సంక్రాంతికి, ఇంకా బతుకమ్మ పండుగ రోజు అట్లా పెద్ద దర్వాజకి గడప అయితే కడిగి ముగ్గు అయితే వేస్తామన్నమాట. మీరు కూడా అలా వేస్తారన్న కామెంట్స్లో చెప్పండి. ఈవినింగ్ టైంలో వేస్తామన్నమాట. అట్లా ఈ పనులన్నీ చేసుకునేసరికి చీకటి పడిందండి, సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా దేవుని దగ్గర కూడా దీపం వెలిగించిన, ఇంకా బయట కూడా గడపల దగ్గర అండ్ ఇక్కడ గేటు దగ్గర కొన్ని దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నాము. దీపావళి నెక్స్ట్ డే కాబట్టి ఎక్కువ కాకుండా కొన్ని దీపాలు అయితే వెలిగించిన అనమాట. ఇలా అన్ని పనులు కరెక్ట్ టైంలో చేసుకుంటే పండుగలను ఎంజాయ్ కూడా చేయొచ్చండి. నా మనసు అయితే ఎంత ప్రశాంతంగా అనిపించిందో, చాలా హ్యాపీగా అనిపించింది దీపావళి పండుగ కూడా. మీరందరూ కూడా హ్యాపీగా జరుపుకున్నారా లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంక ఇలా దీపాలు వెలిగించిన తర్వాత ఇంట్లోకైతే వచ్చిన అనమాట. ఇంట్లో చూసిరు కదా,
ఈవినింగ్ టైంలో ఇలా ఇంట్లో దీపాలు వెలిగితే చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి మనసు అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి నేను దీపావళి ముందు రోజే చూపించేది ఉండే స్వీట్స్ అండి. మా వారికి కంపెనీ వాళ్ళు పంపించారనమాట. ప్రతి సంవత్సరం దీపావళి ముందు రోజు వరకే వస్తుంది. ఇంకొక చిన్న స్వీట్ బాక్స్ అయితే వచ్చింది, అది అయిపోయింది. ఇది నేను సీల్ తీయక ముందుకే మీకు చూపిస్తున్నాను, తినకముందే. చాలా సూపర్గా ఉన్నాయన్నమాట టేస్ట్. ఇంకా చాలా హెల్తీగా కూడా ఉంది. మంచి ప్యూర్ నెయ్యితోటి చేసిన స్వీట్స్ అనమాట. మొత్తము బాదం, పిస్తా ఇంకా అట్లా హెల్తీగా చేసిన స్వీట్స్ అండి ఇవి. ఒకసారి మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. స్వీట్ కూడా ఎక్కువ లేదండి, షుగర్ వేసినట్టు లేదనమాట. అవి ఎట్లా ఉన్నాయంటే ఖర్జూరం వేసి చేస్తారు కదా, స్వీట్నెస్ అట్లా వస్తుందన్నమాట. అందులో షుగర్ వేయలేదు అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకా ఒకటైతే తిన్నాను. ఇంకా తర్వాత నైటు డిన్నర్ కోసం పప్పు అయితే చేసి చపాతీ చేసేసిన. దీపావళి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇది. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. Thank you for watching this video. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.